మిరపగింజలతో పచ్చి కారపొడిని ఎప్పుడైనా ట్రై చేశారా? ఎక్సలెంట్ ఉంటుందండి. దోశ, ఊతప్పం, పెసరట్టు, అట్లు ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో చూసారా? దీన్ని ఎలా చేయాలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, చూసేయండి. ముందు మిరపగింజలను అయితే చెరుగుతున్నారండి, ఎందుకంటే వేస్ట్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుందని. ఇవి ఆవకాయకాయ మిరపగింజలండి. కారం అనేది సమానంగా ఉంటుందని ఈ గింజలనే ఎక్కువ వాడతారు. కూరకారం మిరపగింజల్ని కూడా తీసుకోవచ్చండి, కానీ కాస్త కారం అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక కప్ మెజర్మెంట్తో అయితే చూపిస్తున్నారు చూడండి. 1 కప్ మెజర్మెంట్కే చూపిస్తున్నాను చూడండి. ఒక కప్ మిరపగింజలకి 2 కప్పులు ఎండుమిర్చీలను తీసుకోవాలండి. ఎండుమిర్చి కూడా సగం అయితే ఆవకాయకాయ, ఇంకొక సగం కూరకాయని తీసుకోవాలండి. అలాగే ఒక టీ కప్ మెజర్మెంట్తో జీలకర్ర అయితే తీసుకోండి. లేదు అనుకుంటే 5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర తీసుకోండి, సరిపోతుంది. ముందు ఎండుమిరపకాయలను అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ విధంగా పౌడర్గా అయితే చేసేసుకోవాలండి. దీన్ని మరీ మెత్తగా చేసుకోకూడదు, కాస్త మురుంగా ఉండేలాగా ఆడుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర, అలాగే శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి మిరపకాయ గింజల్ని, వాటిని కూడా వేసేసుకోవాలండి. అలాగే దీంట్లోకి కల్లుప్పు అయితే వాడకండి, సాల్టే వాడాలి. మేమైతే రాక్ సాల్ట్ యూజ్ చేస్తామండి. రాక్ సాల్ట్ని ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నాము. కల్లుప్పు వాడకండి, ముద్దలా అయిపోతుంది. అంతేనండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుని ఇలా చెక్కా ముక్కలా ఆడుకోవాలండి. దీన్ని అట్లు మీద కానీ అలాగే కాయగూరలతో చేసే ఫ్రైస్లో కానీ జల్లితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఆకుకూరల ఫ్రైలోకి అయితే ఈ పొడిని అయితే వాడద్దండి. అలాగే రైస్లో కూడా బాగోదండి.